సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉద్యోగులకు దిశానిర్దేశం, యోగా కార్యక్రమానికి సంబంధించి ఉద్యోగులందరికీ కూడా దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. ఏపీలో ఒకటి పాయింట్ ముప్పై లక్షలు ప్రాంతాల్లో అయితే ఇవన్నీ నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం ఎక్కడికక్కడ ఉద్యోగులందరూ సంబంధించి కూడా వీటిని అయితే నిర్వహించబోతున్నారు, అంటే బాధ్యత వహించబోతున్నారు. యోగా మన జీవితంలో భాగం కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. యోగాంధ్రపై ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రమంతా ఆఫ్లైన్, ఆన్లైన్లో కూడా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. తొమ్మిదవ తరగతి నుంచి విద్యార్థులు యోగా చేయాలన్నారు. భవిష్యత్తులో ఆఫ్లైన్, ఆన్లైన్ శిక్షణ కోర్సులు కూడా అందిస్తామని చెప్పారు. గత నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, యోగాంధ్ర కోసం రెండు కోట్ల మందిని టార్గెట్ పెట్టుకుంటే లక్ష్యానికి మించి రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. రెండు వేల ఆరు వందల మంది మాస్టర్ ట్రైనర్లను కూడా నియమించ అంటే నియమించాలనుకుంటే ఐదు వేల చిల్లర మంది అయితే వచ్చారని, యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఎల్లుండి రాష్ట్రంలో మనకి ఒకటి పాయింట్ ముప్పై లక్షల ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నామని చెప్పి, ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో జరిగే కార్యక్రమాలకు సంబంధించి బాధ్యతలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.